నమస్తే. జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి దిన ఫలితాలలో భాగంగా ఈరోజు గ్రహాలు ఏ రాశిలో సంచరిస్తున్నాయి, ఏ స్థానాల్లో సంచరిస్తున్నాయి, ఆ గ్రహాల యొక్క ప్రభావము మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది అనే అంశంలో తదుపరి రాశి వృషభ రాశి. వీరి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే కనుక చంద్రుడు మీ రాశిలో పదకొండవ స్థానంలోకి ప్రవేశించాడు, శుక్రుడు లగ్నంలో ప్రవేశించాడు. అయితే ఈ యొక్క ఫలితాలు ధనయోగం కనబడుతోంది. మిత్రుల నుంచి సహాయ సహకారాలు అందుబాటులోకి వస్తాయి. కుటుంబ పరంగా అన్యోన్యంగా ఉండబోతోంది. ఒక కీలకమైన వార్త మీకు ఆశ్చర్యాన్ని కలిగించడంతో పాటు శుభాన్ని కలిగించే అవకాశం కూడా కనబడుతోంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. స్థిరచరాస్తులలో కోర్టు లావాదేవీలు ఏవైనా ఉండి ఉంటే కనుక అవి ఈ రోజు మీ పేరిట వచ్చేందుకు అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే కనుక ఆర్థిక విషయాలలో వ్యాపారస్తులు కావచ్చు, లేదా కుటుంబంలో ఉన్నవారు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఆర్థిక విషయాలలో విపరీతమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఎవరైనా చిన్న చిన్న పొదుపు మొత్తాలను పొదుపు చేసుకోవాలన్నా, పొదుపులోకి పెట్టుకోవాలన్నా, లేదు అంటే కనుక ఏదైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా కానీ ఈ రోజు అత్యంత శుభదినము. ఆ ప్రయత్నాలు చేసుకోండి. చిన్న వ్యాపారస్తులకు, కుటీర పరిశ్రమలకు ఈరోజు చాలా ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు ఏదైనా ప్రణాళికలు వేసుకుంటే కనుక ఆ ప్రయత్నాలు చేసుకోండి. విద్యార్థులకు అనుకూలమైన సమయము, అనువైన సమయము. మీరు ఏ ప్రయత్నాలు చేసుకున్నా ఈరోజు సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఇనుము వ్యాపారులకు తప్ప మిగతా వ్యాపారులకు కలిసి వచ్చే అవకాశం కనబడుతోంది. మీకు చెప్పదగిన పరిహారము శుక్రవారం రోజు తెల్లని పుష్పాలతో లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకున్నట్టయితే కనుక కొంత ధనానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనబడుతోంది. నమస్తే.